ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षणकालभैरवप्रचोदयात् हरि ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అందరికీ ఆ మకర సంక్రమణంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో సంచారం చేసినప్పుడు అందరికీ శుభాన్ని జయాన్ని ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది అలాగా పదహారో తారీఖు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి వారి యొక్క ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి అంటే కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటేనే ఇన్ని లక్షల వీడియోల్లో ఈ వీడియో చూసే భాగ్యం మీకు కలిగిందని అలాగే కాళభైరవ స్వామి వారి యొక్క జపం చేసే సమయం ఆసనమైంది కనుక కలియుగ కాలంలో కష్టాలను నరదృష్టిని శత్రు ప్రభావాలను తాంత్రిక ప్రభావాలను తొలగించుకునే సమయం ఆసనమైంది అనేది చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి అలాగనే కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచ బంగార రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి సంచారస్థితి రాశిలో బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు స్థితి కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశి వారందరికీ కూడా పుష్యమాస బహుళాష్టమి అమావాస్య బుధవారం ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వలన కష్టాలకు పులుస్తా చెప్పి ఏళ్ళ శనిలో చివరార్ధకాల సమయంలో ఎలాంటి ఐశ్వర్యానికి ఎలాంటి ఆనందానికి ఎలాంటి విజయం సాధించగలగాలో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు అలాగనే శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలను కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం బో జా జీ జూ జే జో ఘ గి గు అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులు మకర రాశి ఒక అధిపతి శని భగవానుడు వీడికి రాశిలోనే రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు సృజలుగా వచ్చేటువంటి వ్యాధులు తలనొప్పి ఎడ్డేకు నేత్ర సంబంధమైన శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర ముద్ర సూర్య నమస్కారం చేయడం ఏకాగ్రత ఉండడం వలన ఇలాంటి వ్యాధుల నుంచి బయటపడి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలను విజయస్వంతం చేసుకుని పరిస్థితి ఉంటుంది రెండవ స్థానంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వలన ధనం విపరీతంగా వీళ్ళకు ఆకర్షించే ఆలోచనలు చాలా ఉన్నాయి కాకపోతే చేసేటువంటి కాల సమయంలో ఇది సరైన సమయం కాదా అనేది ఆలోచించడం మీ వ్యక్తిగతం తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాటలు కానీ గురువుల మాటలు కానీ మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో వారి మాట వినే ప్రయత్నం చేయండి మకరాశి వారికి అంతా మంచి కలుగుతుంది సంతాన స్థానంలో గురుసంచార స్థితి ఉండడం వలన వివాహమైన వారికి పుత్రిగా సంతాన యోగము పిల్లల యొక్క చదువులు అభివృద్ధి విదేశాలకు వెళ్ళాలని కోరిక కూడా నెరవేరబోతుంది సప్తమంలో కుజసంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావ కారణం వలన దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు యంత్రాలతో ఆయుధాలతో దయచేసి చెలగాట మాడవద్దు అలాగా భాగ్యంలోకేతు వ్యయంలో బుధ సంచార స్థితి ఉండడం వలన పెట్టుబడులు ఆకర్షణ విధానం యోగదాయకం ఒక కొబ్బరికాయతో నారికేల దీపాన్ని ఇంట్లో పెట్టుకొని స్వామిని స్మరణ చేసి రెండవ రోజు ప్రవహించే నీటిలో కానీ తెల్ల జిల్లెలు వృక్షం దగ్గర పెట్టి రాగలిగినట్లయితే సకల దుష్ట గ్రహాలు యంత్ర మంత్ర తంత్ర పరమైన దోషాలు నరదృష్టి దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కష్టాలకు పులిష్టా పెట్టి ఐశ్వర్య స్వాగతం పలకబోతున్నారు కనుక కాళాభైరవస్వామిని స్మరణ చేసే సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి శని భగవాను పోతూ పోతూ రాజ్య పట్టాభిషేకాన్ని ఇవ్వబోతున్నాడు కనుక కాళభైర సంస్మరణ చాలా మంచిదని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలాలి డాక్టర్లు సాఫ్ట్వేర్లు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నీటి వ్యాపారాలు జిమ్ సెంటర్లు అలా నడిపించేటువంటి వ్యవసాయ సోదరి సోదరి మనకు కూడా ఈ ప్రక్రియ చాలా అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి మనకు జనవరి నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై రెండవ తారీఖున పుష్యమాస బహుళ అష్టమి సందర్భంగా కాళభైరవ స్వామి యొక్క స్మరణ దీపము ముడుపు పూజా కార్యక్రమం పాల్గొనడం వలన సకాల అష్ట కష్టాలన్నీ తొలగిపోయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చివరార్థం వరకు ఐశ్వర్యం స్వాగతం పలకొచ్చు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఇరవై తొమ్మిదవ తారీఖున పుష్యమాస బహుళ అష్టమి బుధవారము ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా అమావాస్య సందర్భంగా కాళభైరవ స్వామి వారికి స్మరించుకోవడం ఇంటికి మంత్రం ద్వారా ఆయనకు స్వాగతం పలకడం ఇంట్లో కూస్మాడా దీపాన్ని పెట్టడం ఇంట్లో ఒక ముడుపు కట్టడం వలన గృహంలో ఉండబడిన వాస్తు నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదరలేనటువంటి పక్షంలో ఈ నెంబర్ సంప్రదించినట్లయితే మీ పేరు పైన ఈ అష్టమి రోజున అమావాస్య బుధవారం ఉత్తరాశ నక్ష సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఉద్యోగ ప్రయత్నం చేయాలి అనుకున్నవారు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నవారు కోర్టు సమస్యలు భూ సమస్యలు శత్రు సమస్యలు ఉండబడిన వారు తొలగించుకోవడానికి ఇది అద్భుతమైనటువంటి సమయము అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి అలా కుదరలేని వారు కిది నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా చేయించి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమము ముడుపు దీపాన్ని ఏర్పాటు చేయించి ఇరవై రకాల వస్తువులతో దిష్టి ది చేయించి మిమ్మల్ని కాలభైరస్వానికి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకొనం మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు అనగా ఈ కంచు పాత్ర మనం ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలో నేను చెప్తాను చూడండి ఈ శబ్దాన్ని ఇలా అన్న అలా అన్నట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా శబ్దాన్ని సృష్టించడం వల్ల మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో రాష్ట్రంలో దేశ సంచరించే మహాలక్ష్మి ఇంట్లోకి రావడం ప్రశాంతమైన వాతావరణం ఇంట్లో భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ పిల్లల చదువులో ఏకాగ్రత కానీ ఉద్యోగంలో కానీ అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ వ్యాపార ఆకర్షణ నరదృశ్యం తొలగించుకొని మనం ఏదైతే అనుకుంటామో ఆ శబ్ద తరంగాల ద్వారా మనకు ఆ పని వశం అవుతుంది కనుక కాళభైరవస్వామి ఆశీస్సుల చేత మంత్ర సాధన మంత్రాన్ని ఇలా చెప్పుకుంటూ ఇంట్లో తిప్పడం వలన అద్భుతమైనటువంటి వ్యాపార ఆకర్షణ జన ఆకర్షణ ధన ఆకర్షణ శక్తి ఆకర్షణ సొంతం అవుతుంది కనుక ఈ పాత్ర మనకు కావాలి అన్నట్లయితే ఈ కిందిన నెంబర్ సంప్రదించినట్లయితే మీకు ఈ పాత్రతో పాటి కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము కాలికి చేయి కట్టుకునే నరదృష్ట నివారణ రక్ష కవచాలు మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామి కాశీలు పొందించి ఇరవై ఏడు రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక స్వామిని స్మరణ చేద్దాం స్వామికి ఆశీలు పొందుదాం ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే స్వామి ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి కష్టాలకు పులుష్ట పెడదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదామని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి సమయం మీ పేరు డేటు నెల సంవత్సరం సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మనము సవివరంగా సంప్రద తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి అమ్మాయిని కానీ ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవడం వల్ల వారికి ఎలాంటి యోగాలు ఉంటాయి కూడా తెలుసుకునే మానవప్రయత్నం చేద్దాం అలాగనే వివాహ తదనంతరము వారి యొక్క యోగము వారి యొక్క పరిస్థితి వాళ్ళకు ఎలాంటి ఐశ్వర్యాలు ఉన్నాయో కూడా తెలియచేయడం జరుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి అలాగనే వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవపడుతున్నారా ఒకరి యొక్క అభిప్రాయాన్ని మరొకరు ఏకీభవించడం లేదా ఇంట్లో పరిస్థితుల ప్రభావంతో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారా అలా కాకుండా వివాహ తదనంతరము మీరందరూ కూడా ప్రశాంతమైన శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటున్నారో అలా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది చాలామంది అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోవడం ఎవరికి వారే యమునా తీరేనట్టు ఉండడం ఎవరి గృహాల్లో వాళ్ళు ఉండడం పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలతో తిరుగుతూ పిల్లల యొక్క జీవితాన్ని దుర్భరమైన పరిస్థితి చేసే పరిస్థితి కనపడుతుంటుంది అలాంటివి ఏమీ లేకుండా మీరు బాగుండాలి మీ పిల్లలు బాగుండాలి మీ కుటుంబం పది మందికి ఆదర్శంగా ఉంటంగా ఉండగలగాలి అన్నట్లయితే చిన్న ఈ వీడియో ఫోన్ కాల్ ద్వారా మీరు ఆ సమస్యని పరిష్కరించుకొని కలిసి ఉండాలనేటువంటిదే చిన్న సంకల్పం కనుక అందరూ బాగుండాలి అందులో మనమందరం ఉండాలని కూడా మనం కోరుకుందాం అలాగనే నూతనమైన వాహనాలకు కొనుగోలు చేయాలనుకుంటున్నారా ఎలాంటి రంగులు ఎలాంటి బండి నిమలను మీకు తెలియచేయడం జరుగుతుంది అలాగనే ఈ సంవత్సరం అంతను కూడా జాతకాన్ని తెలుసుకొని ముందు ప్రయాణం చేయగలిగితే బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకొచ్చు అని చిన్న విన్నపం కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా ఈ పాత్ర యొక్క విశిష్టతను మరొక్కసారి మనం విందాం ఈ శబ్ద తరంగాన్ని సృష్టించడం వల్ల అదృష్టం ఆనందం మన అవుతుంది అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచన శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలన్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింహల్ని ఆలన బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు సర్వే జనా సుఖినో భవంతు